హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కీలుగుర్రం అనే అరేబియన్ నైట్స్ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక నవాబు. ఆ నవాబుకు ఒక్కడే కొడుకు, ఒక్కతే కూతురు. కొడుకు చాలా సాహసి, మిన్ను విరిగి మీద పడ్డా జంకేవాడు కాదు. పేరు ఫిరోజీషా. కూతురు చక్కని చుక్క, పేరు జహనారా. ఆ నవాబు ప్రతి సంవత్సరము మహావైభవంగా పీర్ల పండగ చేసేవాడు. ఆ ఉత్సవాలు చూడడానికి దేశ విదేశాల నుంచి రాజకుమారులు, కవులు, గాయకులు, శిల్పులు వచ్చేవాళ్ళు. వచ్చి తమ తమ విద్యలను చూపి నవాబు వద్ద బహుమతులు పొందుతుండేవాళ్ళు. ఒక ఏడు ఆ ఉత్సవాలకు ఓ ముసలి శిల్పి వచ్చాడు. ఇతర శిల్పులు ఆడే బొమ్మలు, పాడే బొమ్మలు, ఇంకా రకరకాల వింత వస్తువులు తెస్తే ముసలి తాత ఒక కొయ్య బొమ్మ గుర్రాన్ని పట్టుకొచ్చాడు. తాతను చూడగానే తతిమ్మా శిల్పులకు ఎక్కడలేని నవ్వు వచ్చింది. ఈ గుర్రాన్ని నువ్వే చేశావా తాత అని అడిగాడు ఒక శిల్పి. భలే గుర్రం తాత, ఎంతకిస్తావు అని వెక్కిరించాడు మరొక శిల్పి. ఏమి గుర్రం అనుకున్నావేమిరా, అది దేవతా గుర్రం అన్నాడు మరొక శిల్పి. వాళ్లతో నీకెందుకు గాని దీన్ని ఎంతకిస్తావో నిజంగా చెప్పు తాత అన్నాడు నవ్వకుండా మరొక శిల్పి. తాతకు చాలా కోపం వచ్చింది. మీరు కొనలేరు, మీ అబ్బలు కొనలేరు, ఎందుకొచ్చిన బాధ, పొండి పొండి అని కసిరాడు. నవాబు శిల్పులు తెచ్చిన బొమ్మలు చూచి మంచివాటిని పుచ్చుకొని ఆయా శిల్పులకు తగిన బహుమానమిచ్చాడు. చివరికి ముసలితాత కొయ్య గుర్రం మిగిలింది. ఏమిటి దీని విశేషం అని అడిగాడు నవాబు. ఏలినవారు చిత్తగిస్తే మనవి చేస్తాను. ఇది వట్టి చూపుల గుర్రం కాదు, కీలుగుర్రం. ఇది కనుమూసి కనుతెరిచే లోపల చుక్కల్ని చూసి వస్తుంది, ఆకాశం అంతు కనుక్కొస్తుంది అన్నాడు ముదివగ్గు. ఆ ఠట్ ఠట్, అంతా అబద్ధం. అలాంటిది ఈ భూలోకంలోనే ఉండబోదు అన్నాడు నవాబు. ఏలినవారు అనుగ్రహిస్తే ఇప్పుడే చూపిస్తాను అన్నాడు శిల్పి. ఇక్కడికి 10 కోసుల దూరంలో చందన పర్వతం ఉంది. దానిమీద మసీదు ఉంది. మసీదుకు పక్కన ఖర్జూరపు చెట్టు ఉంది. పోయి ఆ చెట్టు ఆకు పట్టుకురా చూస్తాను అన్నాడు నవాబు. ముసలి శిల్పి నవాబు అనుమతి పుచ్చుకొని గుర్రమెక్కి ఏదో బుడిపెలాగా ఉన్న మీట నొక్కాడు. గుర్రం ఆఘమేఘాల మీద లేచింది. అది ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వచ్చిందో ఎవరికీ తెలీదు. నవాబు తెప్పరిల్లి చూచేసరికి ఖర్జూరపు ఆకు పుచ్చుకొని శిల్పి ఎదురుగా నుంచున్నాడు. నవాబుకు ఎలాగైనా ఆ గుర్రాన్ని సంపాదించాలనిపించింది. నీకేమి కావాలన్నా కోరి పుచ్చుకో, నాకా Keelugurram మాత్రం ఇవ్వు అన్నాడు. అయితే మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యండి అన్నాడు శిల్పి. అంతా తెల్లబోయారు. శిల్పి మూడు కాళ్ల ముసలి, అందులోనూ పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చే కురూపి. అలాంటి వాడికి చూస్తూ చూస్తూ చక్కని చుక్క 16 ఏళ్ల బాలను ఎలా ఇవ్వటం? నవాబు ఆలోచించసాగాడు. నవాబు కొడుకు ఫిరోజీషా అన్నాడు కదా, నీవు గారడీ చేశావో లేక ఆ గుర్రానికే ఆ శక్తి ఉందో మాకు తెలీదు. అసలు ఇతరులు ఎక్కితే పోదేమో, నిజం తేల్చుకోకుండా ఎలా తీసుకోవటం? నేను పరీక్షిస్తా అని అన్నాడు. ఫిరోజీషా ఎకాఎకిని వెళ్ళి Keelugurram ఎక్కి మీట నొక్కాడు. అది రివ్వున లేచి చూస్తుండగానే మబ్బుల్లోకి మాయమైంది. నవాబు అతని బలగం తెల్లబోయి చూస్తున్నారు. ఇంత సాహసం జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. ఫిరోజీషా తిరిగి వస్తాడని ఎదురుచూస్తూ కూచున్నారు. మధ్యాహ్నమైంది, ఆచూకీ లేదు. సాయంత్రమైంది, అయిపు లేదు. పొద్దుగూకింది, ఆనవాలు లేదు. నవాబుకు పట్టరాని కోపం వచ్చింది. శిల్పి ఆ గుర్రాన్ని తేకపోతే తన కొడుకు ఇలా అయ్యేవాడు కాదుగా. వీణ్ణి తీసుకెళ్ళి జైల్లో పడేయండి, తర్వాత చూద్దాం అన్నాడు నవాబు. శిల్పిని భటులు తీసుకెళ్లి జైల్లో తోశారు. ఇక ఫిరోజీషా ఆ Keelugurram మీద వాయువేగంతో పైకి లేచాడు. ఆ వేగానికి అతనికి భయం కలిగింది. తాను ఎంత ఎత్తున ఉన్నానోనని కిందికి చూచాడు. మనుషులు కనిపించలా, చెట్లు కనిపించలా, తన కోట కనిపించలా. చందనగిరి మాత్రం చిన్న పుట్టలాగా కనిపించింది. దానితో అతని కళ్ళు తిరిగాయి. గుర్రం జూలు గట్టిగా పట్టుకున్నాడు. అది ఆగకుండా పైకి పోతూ ఉంది. ఫిరోజీషాకు పెద్దలు తలపుకొచ్చారు. అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. రోజూ తనతో ఆడుతూ పాడుతూ ఉండే చెల్లెలు జ్ఞాపకం వచ్చింది. స్నేహితులు గుర్తొచ్చారు. అతనికి భయం మరీ ఎక్కువయింది. కళ్ళు మరీ గట్టిగా మూసుకున్నాడు. గుర్రం వాయువేగ మనోవేగాలతో పోతూనే ఉంది. ఇలా కొంతసేపు పోగా పోగా ఫిరోజీషాకు జడుపు తగ్గింది. గుర్రాన్ని కిందికి దించటం ఎలాగా అని ఆలోచించాడు. ఎక్కడో దానికి మరొక మీట ఉండి తీరాలనుకున్నాడు. జూలులో వెతికాడు. కనిపించలా. జీను పక్కన ఉన్న చీలలు తిప్పి చూచాడు. లాభం లేకపోయింది. చివరికి విసుగెత్తి దాని రెండు చెవులు పట్టుకొన్నాడు. గుర్రం వేగం తగ్గి మెల్లగా కిందికి దిగసాగింది. అప్పటికి అతడి ప్రాణాలు కుదుటపడ్డాయి. గుర్రపు చెవులు రెండు ఇంకా గట్టిగా వెనక్కు లాగాడు. చర్రున అది కిందికి దిగసాగింది. అలా దిగి దిగి చివరికి ఒక ఏడంతస్తుల మేడమీద వాలింది. అప్పటికి బాగా పొద్దుపోయింది. పట్టణమంతా మాటుమణిగి ఉంది. ఫిరోజీషా మెట్లు దిగి ఏడో అంతస్తు లోపలికి వెళ్ళాడు. అతనికి సంగీతం వినిపించింది. ఆ శబ్దాన్ని బట్టి వెళ్ళాడు. మరకత మాణిక్యాలతో ధగధగా మెరుస్తూ ఉంది ఒక పెద్ద గది. లోపలికెళ్ళాడు. అక్కడ ఒక హంసతూలికా తల్పం మీద రాజకుమార్తె పండుకొని ఉన్నది. ఆమె చుట్టూ చెలికత్తెలు పండుకొని నిద్రపోతున్నారు. ఫిరోజీషా తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. కలగంటున్నానేమో ననుకొన్నాడు. తన ఒళ్ళు తాను గిచ్చుకున్నాడు. బాధ తెలుస్తూనే ఉంది. అప్పుడదంతా నిజమని అనుకున్నాడు. మళ్ళీ ఒకసారి రాజకుమార్తె వంక చూచాడు. చుక్కల మధ్య చంద్రుడిలాగా ఉంది. బంగారు జుట్టు తళతళ మెరుస్తూ ఉంది. మెల్లగా వెళ్ళి ఆ జుట్టు మెల్లగా తాకాడు. రాజపుత్రి కళ్ళు విప్పి అతణ్ణి చూచింది. ఫిరోజీషా ఆమెను పక్కకు తీసుకెళ్ళి తన కథంతా చెప్పాడు. తనతో పర్షియాకు వచ్చి తనను పెండ్లాడమని ప్రార్థించాడు. వంగరాజపుత్రి కూడా అతణ్ణి ప్రేమించింది. రెండోవారికి చెప్పకుండా అతని వెంట బయలుదేరింది. ఇద్దరూ కీలుగుర్రమెక్కి పర్షియాలో తమ పట్టణం ముందు వాలారు. మేళతాళాలు, బాజా భజంత్రీలు లేకుండా కొత్త పెండ్లి కూతురును అంతఃపురానికి తీసుకొని వెళ్ళటానికి ఫిరోజీషాకు మనస్సు ఒప్పలేదు. రాజపుత్రికకు ఇప్పుడే వస్తానని చెప్పి ఆమెను, గుర్రాన్ని అక్కడి తోటలోని బంగళాలో దింపి ఒక్కడే ఇంటికి వచ్చాడు. నవాబు సంతోషానికి మేరలేకపోయింది. వెంటనే శిల్పిని విడుదల చేయించాడు. రాజపుత్రిని తీసుకురావటానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ సంగతంతా శిల్పి విన్నాడు. గుట్టు చప్పుడు కాకుండా రాజకుమారి దగ్గరకు వెళ్ళి మిమ్మల్ని ఈ గుర్రం మీద అంతఃపురానికి తీసుకొని రమ్మన్నారు అన్నాడు. ఆమె నమ్మి కీలుగుర్రమెక్కి అతని వెనుక కూర్చుంది. శిల్పి మీట నొక్కాడు. గుర్రం రివ్వున లేచిపోయింది. మేళతాళాలతో రాజపుత్రికి ఎదుర్కోలు ఇవ్వడానికి వచ్చిన పరివారం జరిగిన మోసం తెలుసుకొన్నది. ఈ వార్త విని ఫిరోజీషా దిగాలు పడ్డాడు. రాజపుత్రి లేక తాను బ్రతకడం కల్లా అనుకొన్నాడు. ఎలాగైనా ఆమెను తిరిగి తీసుకురావాలని కాలినడకన బయలుదేరాడు. శిల్పి ఎక్కిన గుర్రం పోయి పోయి గ్రీసు దేశంలో ఒక మైదానం మీద దిగింది. రాజకుమారి శిల్పి చేసిన మోసం తెలుసుకొని ఏడవసాగింది. ఆ ఏడుపు వేటకు వచ్చిన గ్రీసురాజు చెవుల బడ్డది. అతడు చప్పున వచ్చి జరిగిన మోసం రాజపుత్రి వల్ల విని శిల్పి తల నరికేశాడు. గ్రీసురాజుకు కూడా వంగరాజు పుత్రి మీద ప్రేమ ఏర్పడింది. ఇది ఏమాత్రం ఆమెకు ఇష్టం లేదు. రాజు బలాత్కారం నుంచి తప్పించుకోవటానికి పిచ్చి ఎత్తినట్లు నటించసాగింది. దగ్గరకు వచ్చేవాళ్లను రక్కేది, పీకేది. రాజు ఎంతో చిన్నబోయాడు. ఆమె పిచ్చి కుదర్చటానికి ఎందరో వైద్యుల్ని పిలిపించాడు. ఎన్నో మందులు ఇప్పించాడు. లాభం లేకపోయింది. నిజమైన పిచ్చి అయితేగా అసలు కుదరటానికి. ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా అక్కడ పర్షియాలో కాలినడకన బయలుదేరిన ఫిరోజీషా ఊళ్ళు దాటాడు, ఊకాలు దాటాడు, చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి దాటాడు. ఎక్కడా తన రాజపుత్రిక జాడ తెలియలేదు. ఏరులు దాటాడు, కాలవలు దాటాడు, వాగులు వంకలు దాటాడు, నదులు దాటాడు, చెట్టులెక్కాడు, గుట్టలెక్కాడు, మిట్టలెక్కాడు. చివరికి గ్రీసురాజు పట్టణం చేరుకున్నాడు. అక్కడ రాజపుత్రిక సంగతి విన్నాడు. ఫిరోజీషా వైద్యుని వేషంతో రాజు దగ్గరకు వెళ్ళి, నాకు భూత వైద్యం తెలుసు, రాజపుత్రి పిచ్చి కుదురుస్తా అన్నాడు. రాజు సంతోషించి అతణ్ణి అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. కొత్త వైద్యుణ్ణి చూడగానే రాజకుమారికి పిచ్చి కొంచెం తగ్గిపోయింది. రాజా, ఈ అమ్మాయికి ఒక కీలుగుర్రం మూలాన ఈ వ్యాధి కలిగింది. ఈమెను ఆ గుర్రం మీద ఎక్కించి చుట్టూ గుగ్గిల ధూపం వెయ్యాలి, మంత్రాలు చదవాలి. అప్పుడు గాని ఈ వ్యాధి పూర్తిగా పోదు. 10 ఏళ్లు గడివిస్తే కీలుగుర్రం తయారు చేస్తాను అన్నాడు ఫిరోజీషా. ఈ భాగ్యానికి 10 సంవత్సరాలెందుకు? మన దగ్గర ఒక కీలుగుర్రం ఉన్నది, దానితో చికిత్స చెయ్యి అన్నాడు రాజు. ఫిరోజీషా పాచిక పారింది. రాజకుమారిని కీలుగుర్రం ఎక్కించి చుట్టూ దట్టంగా గుగ్గిల ధూపం వేయించాడు. ఆ పొగ తెరలో తాను కూడా కీలుగుర్రం పైకి ఎక్కాడు. మీట నొక్కాడు. వాయువేగంతో కీలుగుర్రం ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఫిరోజీషా బెంగాలు రాకుమారితో క్షేమంగా ఇంటికి వచ్చి చేరాడు. వారిద్దరికీ వైభవంగా పెండ్లి జరిగింది. పెండ్లినాటి రాత్రి బెంగాలు రాకుమారి కీలుగుర్రాన్ని తగలబెట్టించింది. దానితో వాళ్ల కష్టాలు తీరిపోయాయి. హాయిగా రాజ్యం ఏలుకుంటూ నూరేళ్లు బ్రతికారు. ఇదండి కీలుగుర్రం అనే అరేబియన్ నైట్స్ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.